ఓం గం గణాధిపతయే నమః. శ్రీ గణేశ పురాణం మొదటి భాగము. శబ్దబ్రహ్మయై వాక్కులకు ఛందోగణాలకు అధిపతి గణపతి స్వరూపి అయిన బ్రహ్మణస్పతికి భక్తిపూర్వక నమస్కారము. సమస్త కార్యములకు విఘ్నభయం నివారించే విఘ్నపతికి నమస్కారము. మాకు సమస్త సంపదలను ఇచ్చే లక్ష్మీ గణపతికి, లక్ష్మిని కటాక్షించే మహాగజమునకు నమస్సులు. సిద్ధిని కలిగించే యోగ జ్ఞాన స్వరూపమైన బుద్ధీసునకు నమస్సులు. వేదవ్యాసకృత గణపతి ప్రార్థన. బ్రహ్మ విద్యా ప్రదాయకుడైనటువంటి గణేశునకు నమస్కారము. విఘ్నములనే సాగరములను అగస్త్య ఋషివలే శోషింపజేయు గణపతికి మనసా నమస్కరించుచున్నాను. పూర్వం నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థం 12 సంవత్సరాల పాటు జరిగే సత్రయాగాన్ని తలపెట్టారు. అందులో భాగంగా ప్రతిరోజు సాయం సమయంలో సత్కథా శ్రవణం చేసేవారు. ఒకనాడు సత్కాలక్షేపం చేసే సంకల్పంతో ఆ యజ్ఞస్థలానికి విచ్చేసిన సూత మహామునితో ఇలా అన్నారు. ఓ సూత మహాముని, నీవు సకల శాస్త్రాల పురాణాల సారం ఎరిగిన వాడవు. సకల విద్యలకు నిధివైన నీ వంటి వక్త లభించటం జన్మ జన్మాంతరములలో చేసిన మహాపుణ్యం వలన గాని జరగదు. మేమంతా అటువంటి నీ దర్శన మాత్రం చేత ధన్యులమైనాము.
మా మనస్సులను పావనమొనరించే భగవత్ కథలను నీ నుండి వినాలన్న ఉత్సాహంతో ఉన్నాము. కనుక అట్టి పరమ కమనీయములు, పావనకరములు, మంగళమయములైన భగవత్ కథలను మాకు శ్రవణానందముగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసింది. అమోఘ తపస్సంపన్నులు, నిగ్రహానుగ్రహ సమర్థులు అయిన ఆ ఋషుల ప్రశ్నను విన్న సూతుడు ఇలా బదులిచ్చాడు. ఓ పరమ పావనులైన మునిసత్తములారా, పావనమైన మీ యొక్క ప్రశ్న సకల లోకాలకు ఉపకరించేది, నన్ను తరింపచేసేదీను. కనుక మీరు కోరిన విధంగా సత్కథా కాలక్షేపం చేయాలని నాకు ఉత్సాహంగానే ఉన్నది. ఓ పావనులారా, మద్గురు వరేణ్యులైన వ్యాసమునీంద్రుల వారిచే రచింపబడిన అష్టాదశ పురాణాలను, అష్టాదశ ఉపపురాణాలను కూడా మా గురుదేవుల అనుగ్రహంతో ఆశాంతం నేర్చుకున్నాను. వీటిలో ముఖ్యమైన ఉపపురాణంగా చెప్పతగిన శ్రీ గణేశ పురాణాన్ని మీకు వినిపిస్తాను. ఈ పురాణం యొక్క విశేషం ఏమిటంటే ఇది అంత తేలికగా లభించేది కాదు. ఈ గణేశుడిని స్మరణ మాత్రం చేతనే విఘ్నములనే మంచు తెరలు ఆయన అనుగ్రహమనే సూర్యోదయంతో పటాపంచలైపోతాయి. విఘ్నపతి భక్తులకు తమ మనోభీష్ట సిద్ధి, సకల కార్యసిద్ధి కలుగుతుంది. ఎన్నో జన్మ జన్మాంతరాల పుణ్యం వల్లనే ఇటువంటి కథాప్రసంగం వినడం, చెప్పడం లభిస్తుంది. అయితే నాస్తికులైన వారు, శ్రద్ధారహితులు ఎంత మాత్రం ఈ పురాణ శ్రవణానికి అర్హులు కారు. ఈ గజాననుడు భక్తవత్సలుడు, అనంత మహిమోపేతుడు, నిత్య సత్య స్వరూపుడు. ఈయన నిర్గుణ తత్వంగాను సుగుణమూర్తిగా కూడా ఆరాధించబడుతున్నాడు. సకల వేదాలకు, మంత్రాలకు ఆదిలో వెలువడిన ప్రణవ స్వరూపుడే గజాననుడు. ఈ వినాయకుని అట్టి ప్రణవ స్వరూపునిగానే ఇంద్రాది సకల దేవతలు తమ హృదయాలలో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు. ఈతడే అఖిల జగములకు కారణమైనటువంటి వాడు, ఆది మధ్యాంతరహితుడు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని అనగా సృష్టి స్థితిలయాలను ఈ గణేశుని అనుజ్ఞ మేరకే నిర్వర్తిస్తున్నారు. ఈయన ఆజ్ఞ వల్లనే వాయువు వీస్తున్నాడు, అగ్ని ప్రజ్వరిల్లుతున్నాడు, జలములు ప్రవహిస్తున్నాయి. అట్టి సర్వేశ్వరుడు సకల జగన్నియామకుడైన గణేశుని చరిత్రను మీకు తెలియజేస్తాను. ఎంతో రహస్యమైనటువంటిది, అమోఘమైనట్టి ఈ పావన చరితాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈ గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాస మహర్షికి ఉపదేశించాడు. ఆయన భృగువుకు, ఆ భృగు మహర్షి తరువాతి కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించారు.
ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియజేస్తాను. సావధాన మనస్కులై వినండి. కథా ప్రారంభము. పూర్వం సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు. ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగాను ధర్మబద్ధంగాను ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమగా పాలించేవాడు. సౌందర్యంలో మన్మధుడిని తలదన్నేలా సార్థక నామధేయుడిగా చంద్రుని వెన్నెల వంటి శరీర కాంతి కలిగి ప్రకాశించేవాడు. ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వలన అతడి రాజ్యం సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులకు కన్నెత్తి చూడరానిదై ఉండేది. ఈ రాజుగారి కొలువులో నీతి కోవిదులు, సకల శాస్త్ర పారంగతులు, ప్రభుభక్తి పరాయణులు అయిన 5 మంత్రులు ఉండేవారు. వారు రాజుకు సరైన సలహాలనిస్తూ వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తూ ఉండేవారు. సోమకాంతుడు తన భుజ పరాక్రమం అనేక దేశాల రాజులను సామంతులను చేసుకొని వారి నుంచి కప్పము తీసుకునేవాడు. ఆ మంత్రులు వరుసగా రూపవంతుడు, విద్యాధీశుడు, క్షేమంకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు అన్న పేర్లతో పిలువబడేవారు. ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది. అమిత సౌందర్యవతి, సకల సద్గుణ సంపన్నయైన ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాలుకలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వ అలంకారములతోనూ శోభిల్లుతూ మంగళ స్వరూపిణిగా ఉండేది. పుణులకు అమిత బల పరాక్రమోపేతుడు, గుణవంతుడు, బుద్ధిశాలి అయిన హేమకంఠుడనే కుమారుడు ఉండేవాడు. ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించే సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ దాత అయి తన రాజ్యాన్ని నిష్కంటకంగా పరిపాలించేవాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడు ఉపాసనా ఖండము మొదటి భాగము సోమకాంత వర్ణనం అధ్యాయము 2. సూత మహర్షి ఇలా కొనసాగించాడు. ఇలా సోమకాంత మహారాజు ధర్మబద్ధంగా ప్రజారంజకమైన పరిపాలన చేస్తూ ఉండగా అతడికి పూర్వజన్మ కర్మ పరిపాకం వల్ల అతి దారుణమైన కుష్ఠువ్యాధి సంక్రమించింది. శుభాశుభ కర్మలేవైనప్పటికీ అవి అవశ్యము అనుభవించి తీరవలసిందేనన్న శాస్త్ర వచనాన్ని అనుసరించి సోమకాంత మహారాజు ఆ వ్యాధిని నిబ్బరంగా అనుభవించసాగాడు. కానీ నానాటికి అతని ఆరోగ్య పరిస్థితి క్షీణించసాగింది. శరీరమంతా రసివోడుతూ దుర్గంధ భూయిష్టమై అతనికే దుర్భరంగా తోచసాగింది. ఎముకల గూడు వంటి శరీరం మాత్రం శేషమాత్రంగా మిగిలింది. అప్పుడు ఆ రాజు మంత్రులను ఒకనాడు తన వద్దకు పిలిపించి వారితో ఇలా అన్నాడు. ఓ అమాత్యులారా, నా శరీర ఆరోగ్యం నానాటికి క్షీణిస్తున్నది. ఈ జన్మలో నాకు తెలిసినంత వరకు అన్ని సత్కార్యాలనే చేశాను. సాధు సజ్జనుల సేవ, ప్రజారంజకమైన ధర్మబద్ధమైన రాజ్య పరిపాలనను ఏమాత్రం ఏమరపాటు లేకుండా అప్రమత్తుడనై నిర్వర్తిస్తూనే ఉన్నాను. బహుశా ఇది నా పూర్వజన్మలోని దుష్కర్మ తాలూకు ఫలితం కాబోలు. దుర్గంధ భూయిష్టమైన ఈ శరీరంతో ఇంకా ఇలాగే నేను రాజ్యపాలనను చేయదలుచుకోలేదు. నా అనంతరం నా కుమారుడైన హేమకంఠుని రాజ్యాభిషిక్తునిగా చేసి మీరు అతనికి అండదండలుగా నిలిచి పరిపాలన కొనసాగించండి. మీ అనుమతితో నేను అరణ్యములకు వెళ్ళవలెనని నిశ్చయించాను. సర్వ సంపదలను పరిత్యజించి జీవిత పరమార్థాన్ని సాధించడానికి వానప్రస్థాశ్రమం స్వీకరిస్తాను. ఈ వాక్యం పూర్తి చేసి శరీర బాధ అధికం కాగా సొమ్మసిల్లిపోయాడు సోమకాంతుడు. అప్పుడు శైత్యోపచారములతోనూ మంత్రతంత్ర ఔషధములతోనూ అతడిని సచేతనుడిని చేసి మంత్రులు ఆ రాజుతో ఇలా అన్నారు. ఓ మహారాజా, నీ దయకు అనుగ్రహానికి పాత్రులమై ఎన్నో భోగభాగ్యాలను వైభవాలను నీ వల్ల అనుభవించాము. ఇప్పుడు మీరే దుఃఖాన్ని శరీర బాధను అనుభవిస్తూ ఉంటే కృతజ్ఞుల్లా మేము మా పదవులకు అంటిపెట్టుకోవాలనుకోవడం లేదు. మీ అభీష్టం మేరకే హేమకంఠునికి రాజ్యాభిషేకం గావించి మీతో అరణ్యాలకు అనుసరించి వస్తాము, అందుకు అనుమతించండి అంటూ వేడుకున్నారు. అప్పుడు ఆ రాజు భార్య అయిన రాణి సుధర్మ మంత్రులను వారిస్తూ ఇలా అంది. ఓ మంత్రి పుంగవులారా, నేను పాతివ్రత్య ధర్మాన్ని అనుసరించి నా భర్తతో కూడా అడవికెళతాను. మీరు నా కుమారునికి సహాయకులుగా ఉండి పరిపాలన సాగించండి. అదే మీకు మాకు ఉభయతారకము. అలాగే కుమారుడైన హేమకంఠుడు కూడా తండ్రి, మీ సేవ కన్నా నేను ఇంకా కోరుకునేదేమీ లేదు. ఈ రాజ్యము, ధనము వీటి వల్ల నాకేమీ ప్రయోజనం లేదు. మిమ్మల్నే అనుసరించి వచ్చి మీ సేవలో తరిస్తాను అన్నాడు. అప్పుడు రాజైన సోమకాంతుడు తన కుమారుని చేరబిలిచి, నాయన, కుమారుడైన వాడికి పితృవాక్య పరిపాలన చేయటం, శ్రద్ధతో పితరులకు శ్రాద్ధాధికములు చేయటము, గయలో పిండ ప్రదానము చేయడము ప్రధాన కర్తవ్యాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కనుక నీవు ఈ మంత్రివర్యుల సహాయముతో రాజ్యపాలన కొనసాగించు. ధర్మబద్ధుడవై ప్రజారంజకంగా రాజ్య పరిపాలన చేయడమే నీ ప్రస్తుత కర్తవ్యం. నేను ఒక్కడినే భార్యాసహితుడనై అరణ్యాలకు వెళ్ళ నిశ్చయించాను అని అతనిని తనతో తోడ్కొని రహస్య ఆలోచన మందిరంలోకి వెళ్ళి అతడికి నానా విధములైన ఆచార వ్యవహారములను, రాజనీతి రహస్యములను ఇలా ఉపదేశించసాగాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండములోని సోమకాంత వర్ణనం అనే రెండో అధ్యాయం సంపూర్ణం. రేపటి రోజు మూడవ అధ్యాయంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం.